అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఇక ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, వారి కొడుకులు బిడ్డలు, చనిపోయినటువంటి అక్క ఇద్దరు తోడబుట్టి అక్క చెల్లెలైతే వాళ్ళు మరి అది అదృష్టమో దురదృష్టమో ఇద్దరు అక్కలైనా తోడబుట్టిన వాళ్ళు కూడా మరణించారు. వారి యొక్క బిడ్డలను కూడా కంటికి రెప్పలు కాపాడి మేనమామలు మేనత్తలు వాళ్ళని కూడా తల్లి లేకున్నా బిడ్డ తండ్రి లేకున్నా మిమ్మల్ని సాది పెంచి వారి ఇంటి కుటుంబంలాగా బిడ్డలాగా వాళ్ళని మరి మేనత్తలు కూడా చూసి సాది మరి పెంచారు. అలాంటి యొక్క బిడ్డలు కూడా మరి అమ్మ పేరు పైన ఎల్లవ్వ గారి పేరు పైన వాళ్ళు కూడా మరి
అవు
ఉండి మరి మరి గొప్పగా ఈ కథలు చెప్పిస్తున్నారు.
ముగ్గురు కొడుకులైనా
పసుల నరసయ్య గారు, మరి పుష్పలీల గారు వారి కుమారుడు, మరి పసుల మహేంద్ర గారు పెద్ద కుమారుడు, సౌందర్య భార్య, మరి కుమార్తెలు శ్వేత, నివారిక, అంజలి, అఖిల, మరి పసుల కోటయ్య, రమాదేవి గారు, మరి కుమార్తెలైన మరి ఆకాంక్ష, మరి పసుల నరసయ్య, మరి కోడలు పుష్పలీల, మరి వీళ్ళు మా కనపడతలేవు నాగులపల్లి కూడా మరి మేడం మరి ఎన్నో సంవత్సరాలుగా వారు అక్కడ మాకు మరి పిల్లలు కూడా ఎంతో చదువు చెప్పారు.
లింగ పెట్టాలి అయితే చెల్లెన్నది చెల్లె ఎల్లంపల్లి ఎల్లంపల్లి గ్యాస్
మంచి డెవలప్మెంట్ కూడా జరిగింది. మంచి సమయానికి వచ్చి కూడా మంచి వాళ్ళని ఎప్పుడు కూడా మరవకూడదు.
అవును.
మన గ్రామంలో వాళ్ళు మంచి పేరు తెప్పించుకున్నటువంటి వాళ్ళు మేడం పుష్పలీల మేడం గారు, మరి నర్సయ్య సారు కూడా, మరి వారి యొక్క పశుల నర్సయ్య గారు, మేడము పుష్పలీల గారు, మరి కుమారులు హర్షితు, మరి వర్షన్, మరి అదేవిధంగా కృతిక్ వర్షన్, రిష్విక్ వర్షన్, తర్వాత పశుల కమలాకరు, భారతి కుమార్తెలు, మరి చింతగట్టు సుమలత,
ఆహా, ముగ్గురు కొడుకులు కోడళ్ళు మనవరాలు. ఆ, ఆ, ఆ,
రెండో
మరి సుమలత, అక్కెల్లి సృజన, మరి పశుల శ్రీనివాసు, జ్యోతి కుమార్తెలైనాక మరి మంద కళ్యాణి, పశుల సంపతు, సౌందక్క, మరి గారి కుమారులు
ఆ.
నాలుక
అఖిలేషు, మరి నిఖిలేషు, పశుల మల్లయ్య, ప్రమీల గారి మరి కుమార్తెలు బొల్లారం, మరి రమేషు, మరి ఆడబిడ్డ అరుణ గారి కుమారుడు పెండెల అజేయు, మరి అదే విధంగా
రాసుకున్న మంచిది అయిపో. అజయ్
అజయు, వినుషు ఆడబిడ్డలు, ఇక ఆడబిడ్డ కుమార్తె అరుణ, మల్లయ్య గారి కుమార్తెలు మామిడి అనుష, ఇక ఆడబిడ్డ కీర్తిశేషులైన గజ్జి జయక్క గారు, మల్లయ్య గారి కుమార్తెలు ఇద్దరు, వాళ్ళు కూడా మరణించారు. మరి అదే విధంగా కేతపాక లవణ్య, దొడ్డే బుచ్చవ్వ, గ్రామం కన్పార్తి, మరి కుమ్మరి అన్నక్క, ఇక దాట్ల రజిత, రాయపల్లి, వీళ్ళందరూ కూడా మరి ఆ తల్లికి కలిపారు కొన్ని పైసలు. ఇంకా క్రీస్తు చేసినటువంటి గజ్జి జయ గారి కుమార్తెలు మరి వనపాకల మంజుల, చిలకయ్య, ఇక క్రీస్తు శేషులు కేతపాక లవణ్య, రవి, మరి క్రీస్తు శేషులు పెండెల అరుణ, మల్లయ్య గారి కుమార్తెలు మామిడి అనుష, తిరుపతి, పెద్ద కట్టక్క, గ్రామం బాగితిపేట గ్రామం, పెండెల ఉల్లేకు, బెల్లంపల్లి గ్రామం, బొత్సు కమలక్క, దైనంపల్లి లచ్చక్క, మరి ఎలిషా రమ ఉమా, మరి బామర్లపల్లి రమక్క, దొమ్మటి అరుణక్క, గ్రామం మందారపేట గ్రామం, మాందారపేట గ్రామం, బొక్క పుష్ప, బాగితిపేట గ్రామం, మరి పరికి హవల్య, ఇక క్రీస్తు శేషులైన పశుల మల్లయ్య గారి మరి వారి యొక్క భార్య పశుల ఎల్లవ్వ, గజ్జి జయక్క కూతురు, పెండెల అరుణక్క కూతురు, ఇద్దరు బిడ్డలు కూడా మరణించారు.
పరిచయ ఆజా ఆజా. Okay, right, thank you. Hi sir, thank you.
మరి నలుగురు పేరు పైన వాళ్ళ జ్ఞాపకార్థం పేరు పైన ఈ కథను చెప్పిస్తున్నారు. మరి ఎల్లవ్వ గారి ఆత్మ శాంతి కొరకు మా అవ్వ మాకు తినరాదు తాగరాదు, మా తల్లి మమ్మల్ని విడిచి వెళ్ళిపోయిందని దయగల్ల కొడుకులు మనవన్లు మనవరాండ్లు మరి కొడుకులైనా అటు అక్క చెల్లెల పేరు చెప్పి, తండ్రి మల్లయ్య పేరు చెప్పి, మరి అక్క చెల్లెలైన జయక్క గారు, మరి జయక్క గారు, అదేవిధంగా మరి పెండెల అరుణక్క గారు, అరుణ జయ తోడబుట్టిన అక్క చెల్లెలు మా అక్క చెల్లెలు మమ్మల్ని విడిచి వెళ్ళిపోయిండని ఆ భగవంతుడు వాళ్ళకు రాత ఎంత రాసినాడని ఉయ్యాల ఉయ్యాలో మా అక్క, ఉయ్యాల మా అక్క జయవ్వ, ఉయ్యాల
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల
మమ్ము మర్చిపోయినావా మా అక్క, మమ్ము విడిచి వెళ్ళినావా జయక్క, పిల్లల మనిషినావా మా అక్కలు బిడ్డల మనిషినారా అక్కాలు,
అన్నాల మనిషినావా బిడ్డల మనిషినావా ఎల్లమ్మ.
అన్నదమ్ములు వచ్చినారు మా అక్క నీ పేరు చెప్పినారు అక్కాలు.
తమ్ముల మనిషినావా ఎల్లమ్మ, బిడ్డల మనిషినావా ఎల్లమ్మ.
అయ్యో అక్కాలు జయక్క ఎడల నరారు మీ అక్క.
అయ్యో అక్కాలు
దయగల్ల వదినెల్లు వదినెల్లు మీ పేరు చెప్పినారు జయక్క అరుణ.
ఉయ్యాలో నీ పేరు చెప్పినారు జయక్క.
అయ్యో ఆడబిడ్డ ఆడబిడ్డ మీరెళ్ళిపోయినారా నా తల్లి.
అయ్యో ఆడబిడ్డ ఉయ్యాలో మీరెళ్ళిపోయినారా ఉయ్యాలో.
నిమ్మెట్ల మరువాలే అక్కాలు, పేరెట్ల మరువాలే అక్కాలు.
నిన్నెట్ట మరువాలే అన్నారు, పేరెట్ట మరువాలే అన్నారు.
ఏరి ఎల్లవ్వ ఎల్లవ్వ ఎడల నరాదు ఎల్లవ్వ.
ఏరి ఎల్లమ్మ ఎల్లమ్మ ఏడరాదు ఎల్లమ్మ.
అయ్యో కొడుకులు కొడుకులు నేనెళ్ళిపోతా ఉన్నా కొడుకులు,
అయ్యో కొడుకులు
దయగల్ల కోడళ్ళు కోడళ్ళు నేనెళ్ళిపోతా ఉన్నా కోడళ్ళు.
కోడళ్ళు కోడళ్ళు నీరెళ్ళిపోతున్నా కోడళ్ళు.
అడగాలి వాసినాది ఎల్లవ్వ బయలెళ్ళిపోయినాది.
పోయినాది ఎల్లమ్మ
అయ్యో కొడుకంట రాబోదు, కోడలంట రాదు, మనవలంట రాదు ఎల్లవ్వ.
ఎల్లమ్మ. మనలంట ఉన్నారు ఉయ్యాలో.
అయ్యో కొడుకులు ఇక నేను వెళ్ళిపోతున్నా. అక్క చెల్లెలు మరణమైపోయినారు. అక్క చెల్లెలు జన్మించిన వాళ్ళ పిల్లలు ఉంటారు బిడ్డలు, తల్లి లేని పిల్ల వాళ్ళు వాళ్ళు ఏడ్చినా తుడిచినా ఏడ్చినా తుడిచినా తల్లి లేని పిల్లలకు అయ్యో కోడళ్ళు ధైర్యంబు చెప్పండి.
అవును.
అయ్యో కొడుకులు నేను వెళ్ళిపోతున్నా, నేను పీడలు చెప్పండి అన్నది ఎల్లవ్వ. హరార అన్నది అయ్యల పాదము పట్టింది. ఇక శివ శివ అన్నది శివలోకం వెళ్ళింది. ఇక కాడకన్నా తల్లి పట్టెలే చుట్టాలు. అయ్యో ఎల్లవ్వ ఇల్లెళ్ళిపోయింది, మీ ఇల్లెంత శిలబాయం జాగెళ్ళిపోవంగా జాగంత శిలబాయం. అయ్యో నా ఇన్న నేను కట్టిన ఇల్లుంది, పెట్టినా పోయింది, ఇక ఈ ఇంట్లో మీరుండు, అడవిలో నా ఇల్లు అన్నది ఎల్లవ్వ. అందరిని విడవాసి అడవిలో ఇల్లు కట్టాది. మరి ఎల్లవ్వ గారు కొడుకులంటే రాదు, కోడలంటే రాదు, బిడ్డలంటే రాదు, మనవలంటే రాదు, మనవరాళ్ళంటే రాబోదు.
అవును.
మరి కథను విన్నవారికి తొలుగుడు ద్రోహమును పాయును పాపంబులు రాజా రామచంద్ర మహారాజు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.